ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీసాంగ్రి సేవకం నిత్యం విశ్వాస వాసమాదిశిలాక్షేత్రం శేషదాసం గురుం భజే. శ్రీ ఆదిశిలాక్షేత్రం స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మదనకల్. శ్రీ వ్యవస్థాపక వంశీయులు శ్రీ కృష్ణమాన్య ప్రహ్లాదరావు గారు. ఇప్పుడు ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరగాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ క్షేత్ర మహిమ ఎంత చెప్పినా తక్కువనే. ఇది బ్రహ్మాండ పురాణంలో, స్కాంద పురాణంలో 4వ అధ్యాయంలో సాక్షాత్తు వ్యాస భగవానుడు రాయడం జరిగింది. ఈ క్షేత్రాన్ని అపర తిరుపతిగా వర్ణించడం జరిగింది. శేషాచలము, గరుడాచలము, గిరిశాచలము. శేషాచలం అంటే తిరుపతి, గరుడాచలం అంటే అహోబిళము, గిరిశాచలం అంటే మదనకల్ క్షేత్రం. ఈ మూడు సమాన క్షేత్రాలు చెప్పబడింది. ఇక్కడ విశేషం ఏమంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరము, ద్వాపర అంతంలో కలియుగ ప్రారంభంలో దాదాపు 5500 సంవత్సరాల కిందట ఇక్కడ భగవంతుడు రావడం జరిగింది. ఈశ్వరుని కోరిక మేరకు బ్రహ్మ ఆజ్ఞానుసారం ఇక్కడ ఈశ్వరుడు ఘోర తపస్సు చేయడం వల్ల సాక్షాత్తు తిరుపతి నుండి మొదటి కాలు అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ అఖండ కోటి జీవరాశిని సృష్టించినప్పుడు ఈ బ్రహ్మదేవుడు ఈ శిలను సృష్టించినాడు. ఈ శిలయందు మధ్యలో అనిరుద్ధ రూపుడు, శంకు చక్రము కటి ప్రదేశము, ఎడంవైపు లక్ష్మీదేవి, కుడివైపు విష్ణువు, పద్మావతి, నాభియందు బ్రహ్మ, వెనుక వరాహస్వామి, పశ్చిమమున ఆంజనేయ స్వామి. ఒక్క శిలలో ఇంతమంది ఉద్భవించింది దేశ చరిత్రలో ఏ దేవాలయంలో లేదు. మరి కాబట్టి ఇది మొదటి కాలు అని తెలుగులో, మొదటి కల్లు అని కన్నడలో, ఆదిశిల అని సంస్కృతంలో చెప్పబడింది. ఇక్కడ ఎవరైతే దర్శించుకుంటారో తిరుపతికి పోయినంత పుణ్యమని, ఎవరైతే దర్శించుకుంటారో అహోబిళ నరసింహస్వామి చూసినంత పుణ్యమని, ఎవరైతే దర్శించుకుంటారో సాక్షాత్తు ఈశ్వరుడు దర్శించుకున్నంత పుణ్యమని చెప్పడం జరిగింది. మరి ఇది గొప్ప హరిహర క్షేత్రము. దాదాపు లక్షల జనం ఇక్కడికి మార్గశిర మాసంలో పౌర్ణమిలో రథోత్సవం 4వ తారీఖు, మరి 25 నుండి ప్రారంభమై 6వ తారీఖు అవమృత స్నానం నుంచి ముగుస్తుంది. దాదాపు 18 రోజులు ఆగమశాస్త్రము, పాంచరాత్రిక శాస్త్రం ద్వారా జరుగుతుంది. అంతేకాక ఇక్కడ ఈశ్వరుడు ఉండటం వల్ల అద్వైత విశేషం కూడా ఇక్కడ ఉంది. మరి ఆంజనేయ స్వామి ఇక్కడికి వచ్చాడు కాబట్టి ద్వైత విశేషం కూడా ఉంది. ద్వైత, అద్వైత, విశిష్టాద్వైతాలు మూడు సాంప్రదాయ గల గొప్ప క్షేత్రమని చెప్పబడుచున్నది. మరి ఎంతో కర్ణాటక, మహారాష్ట్ర, అదేవిధంగా ఎక్కడెక్కడ జనం కూడా ఇక్కడికి వచ్చిపోతారు.
ప్రభుత్వం ద్వారా అన్ని ఏర్పాట్లు మొన్ననే రివ్యూ మీటింగ్లు ఆర్డీఓ ద్వారా కలెక్టర్ ఆదేశానుసారం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇక్కడ బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. అందరి సహాయ సహకారాలు, లక్షలాది భక్తుల సహాయ సహకారాలతో, ముఖ్యంగా గురువులు, యతులు, మహానుభావులైనటువంటి స్వాములందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శించుకొని పోతారు, ఆశీర్వాదం చేసిపోతారు. కాబట్టి ఇటువంటి బ్రహ్మోత్సవాల్లో మనోవాంఛ, భగవంతుడు ఏమనుకుంటే అది నెరవేర్చేటువంటి తిమ్మప్ప స్వామి, తిమ్మప్ప స్వామి అంటారు ఇక్కడ. ప్రతినిత్యం పడుకునే ముందు లక్ష్మీదేవికి దేవరహస్యం చెప్పేవాడని, అది వినడానికి దేవతలందరూ కూడా ఇక్కడ వచ్చి పక్షి రూపంలో, వృక్ష రూపంలో వినేవారని చరిత్ర ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా లక్షలాది మంది భక్తులందరికీ ప్రత్యేకంగా ఆహ్వానంగా తెలుపుతూ మరి ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని మనసా వాచా కోరుతూ సెలవు తీసుకుంటాం.